ఆంధ్రుల కలల రాజధానిగా అమరావతిని ప్రపంచ స్థాయి ఉన్నత ప్రమాణాలతో గత ప్రభుత్వం పూనుకోవడంతో ఆ ప్రాంతానికి KondaveetiVaagu ముప్పు ఉందని గ్రీన్ ట్రిబ్యునల్ను కొంతమంది ఆశ్రయించారు. దీనిపై సమాధానం ఇవ్వాలని నాటి tdp ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో నాటి తెలుగుదేశం సర్కార్ సమాలోచన చేసి కొండవీటి ఎత్తిపోతల పథకానికి రూపకల్పన చేశారు. రెండు వందల ముప్పై ఏడు కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఎత్తిపోతల పథకాన్ని త్వరితగతిన పూర్తి చేశారు. దీంతో రాజధానిలోని పదివేల ఎకరాలతో పాటు దాదాపు పద్నాలుగు వేల ఎకరాలకు ముంపు ప్రమాదం లేదన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిపోయింది. సీన్ రివర్స్ అయ్యింది. రాజధానిని శ్మశానంతో పోలుస్తాడు ఒకడు, రాజధాని కోసం పోరాటాలు చేసిన రైతుల్ని పెయిడ్ ఆర్టిస్టులు అంటాడు ఇంకొకడు. మరో అడుగు ముందుకేసి అంతర్జాతీయ ప్రమాణాలతో కట్టిన KondaveetiVaagu ఎత్తిపోతల పథకం ఎందుకు పనికిరాదని దానికి ఉదాహరణగా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదల్లో మూడు వేల ఎకరాలు నీట మునిగాయన్నది ycp వాదన. ఈ నేపథ్యంలో కొండవీటి ఎత్తిపోతల పథకం అనుకున్న స్థాయిలో పనిచేయక రాజధాని గ్రామాలు ముంపునకు గురవడానికి గల కారణాలేమిటి? కావాలనే KondaveetiVaagu పథకాన్ని నీరుగార్చారా? అక్రమార్కులు నాటి ycp ప్రభుత్వ అండతో కొండవీటి వాగును ఆక్రమించారా? తూటాకు తొలగించకుండా నిర్మాణాలను వాగులో కొనసాగించి నీరు వెనుకకు తన్నే విధంగా కుట్రలు చేసి రాజధానిపై అక్కసును చాటుకున్నారా? దీనిపై వివరాలు తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. అమరావతిలో గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు KondaveetiVaagu విశ్వరూపం చూపిస్తుంది. తాడికొండ, Mangalagiri, tadepalli, తుళ్లూరు మండలాల్లోని సుమారు పదమూడు వేల ఐదు వందల ఎకరాల పంట భూములు ముంపునకు గురవుతాయి. ఈ పదమూడు వేల ఐదు వందల ఎకరాల్లో సుమారు పదివేల ఎకరాలు రాజధాని ప్రాంత పరిధిలోనే ఉన్నాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించిన KondaveetiVaagu ఎత్తిపోతల పథకంలో మొత్తం పదహారు పంపులను అమర్చారు. ఒక్కొక్క పంపు ద్వారా మూడు వందల యాభై క్యూసెక్కుల వరద నీటిని కృష్ణానదిలోకి పంపిస్తుంది. దాదాపు ఐదు వేలకు పైగా క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని తరలించి రాజధానిని కాపాడవచ్చని నాడు స్పష్టం చేశారు. అంతకన్నా ఎక్కువ వరద నీరు వచ్చినా మరో నాలుగు వేల క్యూసెక్కుల నీటిని మద్రాస్ కాలువలోనికి మళ్లించేందుకు సర్ప్లస్ రెగ్యులేటర్ని కూడా ఈ ప్రాజెక్టులో అంతర్భాగంగా నిర్మించారు. మొత్తం మీద ఈ ప్రాజెక్టు ద్వారా పదివేల క్యూసెక్కుల వరద నీటిని కృష్ణానదిలోకి మళ్లించవచ్చన్నది నాటి వ్యూహం. మినీ పట్టిసీమ ప్రాజెక్టుగా KondaveetiVaagu ఎత్తిపోతల పథకానికి అప్పట్లో మంచి ప్రాచుర్యమే లభించింది. KondaveetiVaagu ఎత్తిపోతల పథకం వద్ద నిర్మించిన లోతైన సొంపులోకి వరద నీరు వస్తేనే కదా ఎత్తిపోతల పథకం పనిచేసేది. వరద నీరు ఎత్తిపోతల పథకం వద్దకు చేరుకోకుండా వాగు పూడిక గాని, కిలోమీటర్ల మేరకు పేరుకుపోయిన గుర్రపు డెక్క తూటాకు గాని రెండు వేల పద్నాలుగు తర్వాత తీయలేదంటే ఇందులో కుట్రకోణం దాగి ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాజధాని నిర్మాణ క్రమంలో సుమారు రెండు వందల యాభై మూడు వందల కోట్ల రూపాయలతో KondaveetiVaagu దగ్గర Undavalli దగ్గర పీడబ్ల్యూ వర్క్షాప్ దగ్గర ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాల్లో ఏంటంటే అక్కడ ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేపట్టారు. ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం చేపట్టి దాని కంటిన్యూషన్లో దాని యొక్క మెయింటెనెన్స్ కూడా ఏంటంటే పది సంవత్సరాల దాకా సుమారు ఆ కాంట్రాక్ట్ ప్రాసెస్లో కొనసాగుతూ ఉందని చెప్పి చెప్పారు. కానీ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతాల్లో కురిసే వర్షాల వల్ల సుమారు మూడు నాలుగు వేల ఎకరాలు ఈ కొండవీటి ఒక పక్కన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అక్కడ ఉన్నా కూడా ఈ పొలాలు మొత్తం కూడా మూడు నాలుగు వేల ఎకరాల ముంపు గురైంది అని చెప్పేసి అంటే దానికి బాధ్యులు ఎవరు అని చెప్పేసి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఈ KondaveetiVaagu గురించి నేను ఇక్కడ రైతుని కాబట్టి నేను ఇక్కడ ఈ మీడియా ద్వారాగా నేను తెలియపరుస్తున్నానండి. ఈ Undavalli ఈ KondaveetiVaagu ఈ ముప్పు ప్రాంతానికి గడ్డేది బలిచిపోయి బాగా ఈ రకంగా ఉంది. ఈ రెండు వేల పద్నాలుగులో ChandrababuNaidu గారు ఒక్కసారి కావాలా తూటికాట తీపిచ్చాడు. ఆ తూటికాట తీపియటం మళ్ళీ ఇంత మట్టుకు దీని గురించి ఎవరూ పట్టించుకోలేదు. అలా చంద్రబాబు గారు పట్టించుకోలేదు. అసలు ఈ వైసీపీ వచ్చిన తర్వాత వైసీపీ కూడా దీని గురించి ఏం చర్య తీసుకోలేదు. ఈ ఏ కాడికి మా పొలాలు ముప్పు ప్రాంతం చేస్తాకి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఈ తూటికాడ ఈ రకంగా వదిలేసి, బాబు ఇటు చూపి అమ్మ, ఇదిగో ఇది చూడండి ఏ రకంగా పెరిగిపోయి ఏ రకంగా ఉందో, ఈ రకంగా చేస్తే నీళ్లు కిందకి దిగుతాక అవకాశం లేదు, చెందటానికి లేదు. ఈ గట్టిగా వానలు పడితే ఇదంతా పొర్లిపోయి ఇదంతా పొలాలన్నీ ముంపు ప్రాంతానికి వస్తాయని ముప్పు ప్రాంతానికి వస్తాయని వాళ్ళు ఆ రకంగా వదిలేశారు. దీన్ని కొద్దిగా శుభ్రం చేయాలని మేము చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని నేను ఈ మీడియా ద్వారాగా తెలియపరుస్తున్నాను.
KondaveetiVaagu ప్రయాణం ఇలా. గుంటూరు జిల్లా పేరేచర్ల దగ్గర ఆ కొండవీటి కొండలో చిన్న పాయగా పుట్టిన KondaveetiVaagu దారిలో అనేక వాగులను తనతో కలుపుకుంటూ చివరకు Undavalli దగ్గర కృష్ణానదిలో కలిసిపోతుంది. గుంటూరు నరసరావుపేట రహదారికి ఎడమవైపు విస్తరించి ఉన్న కొండవీటి కొండల్లో పేరేచర్ల గ్రామం నుంచి మొదలైన వాగు తాడికొండ, Mangalagiri నియోజకవర్గాల పరిధిలోని మేడికొండూరు, తాడికొండ, తుళ్లూరు, Mangalagiri, tadepalli మండలాల గుండా ప్రవహించి Undavalli గ్రామంలోని కొండలను ఒరుసుకుంటూ ప్రవహించి చివరకు ప్రకాశం బ్యారేజీ ఎగువన కృష్ణానదిలోకి కలుస్తుంది. పేరేచర్ల గ్రామం వద్ద ఉన్న కొండల నుంచి రెండు పాయలుగా ఈ KondaveetiVaagu ఆవిర్భవిస్తుంది.
అందులో కుడిపాయిగా పేరొందిన వాగు ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్లు, ఎడమ పాయిగా పేరొందిన వాగు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రవహించి ఆ రెండు పాయలు లాం అనే గ్రామం వద్ద ఒక పాయగా కలుస్తాయి. లాం వద్ద నిర్మించబడిన ఆనకట్టను లాం ఆనకట్ట అంటాము. అక్కడి నుంచి ఒకే పాయగా కొండవీటి వాగుగా మారి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రవహించి చివరకు కృష్ణానదిలోకి కలుస్తుంది. మధ్యలో ఎర్ర వాగును, కోటెళ్ల వాగును, పాలవాగును తనలో కలుపుకుంటుంది. కొండవీటి వాగుకు వరదల ముప్పు. గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు తాడికొండ, నీరుకొండ, తుళ్ళూరు, పొరగళ్ళు, ఎర్రపాలెం, నవులూరు, కృష్ణాయపాలెం, పెనుమాక, Undavalli గ్రామాల పరిధిలోని సుమారు పదమూడు వేల ఐదు వందల ఎకరాల పంటల భూములు ముంపునకు గురవుతాయి. ఈ పదమూడు వేల ఐదు వందల ఎకరాల్లో సుమారు పదివేల ఎకరాలు రాజధాని ప్రాంత పరిధిలోనే ఉన్నాయి. రాజధాని ప్రాంతం గుండా ప్రవహించే కొండవీటి వాగు సాధారణంగా వరదల సమయంలో పదిహేను వేల నుంచి పదహారు వేల క్యూసెక్కులు, గరిష్ట స్థాయిలో వరదలు వచ్చినప్పుడు ఇరవై రెండు వేల వరకు క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ఒకేసారి వరద వచ్చి కొండవీటి వాగు నీరు కృష్ణానదిలో కలవడానికి అవకాశం లేక ఎగతన్నినప్పుడు ఆ నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు మరికొంత నీటిని కృష్ణా డెల్టా పశ్చిమ కాలువకు వెళ్లే విధంగా ప్రణాళికలు రూపొందించారు.
కొండవీటి కొండల నుండి వచ్చే పేరేచర్ల నుంచి వచ్చే వర్షాల ప్రభావం అధికంగా అధిక ప్రభావం ఉంటే ఆ వరద ఉధృతికి అసలు నీరు ప్రవాహ కొండవీటి వాగులో నీరు ప్రవహించే పరిస్థితే లేదని చెప్పేసి స్పష్టంగా మనకు కనబడతా ఉన్న పరిస్థితులలో ఈ పదమూడు వేల ఐదు వందల ఎకరాల పంట పొలాలు, ఐదు మండలాల పంట పొలాలు దెబ్బతినడమే కాకుండా ఏదైతే ఇప్పుడు మనం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజధాని ఉందో ఆ రాజధాని కూడా ముంపు గురయ్యే పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది.
మలుపులు కట్ చేసి వాగును ఎందుకు వెడల్పు చేయలేదు? కొండవీటి వాగు ప్రారంభం నుంచి ఎన్నో మలుపులతో ఒంపులు తిరుగుతూ తన ప్రయాణం సాగిస్తోంది. దీంతో కొండవీటి వాగు మలుపులను క్రమబద్ధీకరించి అత్యధిక శాతం వంపులు లేకుండా స్ట్రైట్ గా ఒకే వరుసలో ఉండే విధంగా ఏర్పాటు చేయాలని నాటి తెలుగుదేశం సర్కార్ భావించింది. అయితే చెరువులుగా ఏర్పడిన ప్రాంతాలను కలుపుతూ ఈ మార్పులు చేయాల్సి ఉంది. కానీ కొండవీటి వాగును అయితే కుదించారు, కానీ ఆనుకుని ఉండే చెరువులను క్రమబద్ధీకరించడంలో నిర్లక్ష్యం కనబరిచారనే ఆరోపణలు అత్యధిక శాతం వినిపిస్తున్నాయి. ఇరవై అడుగులు ఉండాల్సిన వాగు వ్యత్యాసం కొన్ని గ్రామాల్లో అయితే ఆరడుగులకు ఏడడుగులకు కుదించుకుపోయిందని స్థానికులు విమర్శిస్తున్నారు. అక్రమార్కుల చేతిలో కొండవీటి వాగు పరిసర ప్రాంతాలలో వంతెనల మరమ్మతుల కొరకు, ఇతర ముఖ్య నిర్మాణాల కోసం కొండవీటి వాగులో నీటి ప్రవాహాన్ని అడ్డుకునేందుకు వేసిన అడ్డుకట్టలు నిర్మాణాల అనంతరం తొలగించకపోవటం వల్ల వరద నీళ్లు వెనక్కి తన్ని తాడికొండ మండలం, Mangalagiri మండలం, కొల్లూరు మండలంలోని గ్రామాలు ముంపునకు గురయ్యాయి.
ఐనవోలులో వంతెనల మరమ్మతుల కొరకు అప్పట్లో ఏర్పాటు చేసిన అడ్డుకట్టను పూర్తి స్థాయిలో తొలగించలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో వాగులో పిల్లర్లను సైతం నిర్మించడం ప్రస్తుత ఇబ్బందికర పరిస్థితికి కారణాలుగా తెలుస్తోంది. amaravathi డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్లాన్ ప్రకారం కొండవీటి వాగు ఇరవై అడుగుల మేర విస్తరిస్తూ ఇప్పటికే పలు బ్రిడ్జిల నిర్మాణం పూర్తి చేశారు. అయితే పూర్తి స్థాయిలో కొత్త కాలువ నిర్మాణం చేపట్టకపోవటం, అదే క్రమంలో క్రొత్త కాలువను పరిగణలోకి తీసుకుని నిర్మాణాలు జరగటం వలన ప్రస్తుత వాగు కొన్ని ప్రదేశాల్లో ఆరు మీటర్ల లోపు కుచించుకుపోయిందని అధికారులు తెలిపారు. వీటికి తోడు వైసీపీ ప్రభుత్వం హయాంలో రాజకీయ నేతల అండతో బహిరంగంగానే కాలువలను ఆక్రమించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారింది గాని లేదంటే కొండవీటి వాగు పూర్తిగా మాయమైపోయేది అన్నట్టుగా ఉంది అక్కడ పరిస్థితి. ఎత్తిపోతల పథకం మెయింటెనెన్స్ సరే, వాగు మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు? ఈ ప్రశ్నకు వైసీపీ ప్రభుత్వ హయాంలో సమాధానమే ఉండేది కాదు. కొండవీటి వాగు మొత్తం గుర్రపు డెక్క తూటాకుతో నిండిపోయి నీరు ముందుకు సాగక వెనక్కి తన్ని రాజధాని గ్రామాలు పొలాలు నట్టేట మునుగుతున్న దున్నపోతు మీద దోమ వాలినట్లే ఉంది నాటి వైసీపీ సర్కార్ పరిస్థితి. ఎందుకంటే కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం నిర్వీర్యం చేయాలన్నదే వైసీపీ సర్కార్ వ్యూహం. స్పందించమని సంబంధిత అధికారులను అడిగితే ఒకరిపై ఒకరు మాకు సంబంధం లేదంటూ వేరే డిపార్ట్మెంట్కి వెళ్లి అడగండి అని చెప్పడంతో రైతులు అయోమయానికి గురయ్యారు. CRDA వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద, ఇరిగేషన్ వాళ్ళు ప్రభుత్వం మీద, చివరికి అందరూ కలిసి నిధులు లేవని చెప్పి వాగులో పూడికలు, గుర్రపు డెక్క, తూటాకు తీయకుండా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకు మూడు వేల ఎకరాలు నీట మునగడానికి కారణభూతులయ్యారు.
ఆ క్రమంలో పది సంవత్సరాల దాకా దాని మెయింటెనెన్స్ ఉన్న కొండవీటి వాగు లాం దగ్గర నుంచి Undavalli దాకా ఒక చిట్టడివిలాగా ఉన్న గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక్క మట్టి పెడ్డలు కూడా అక్కడి నుంచి తీసిన పరిస్థితి లేదు. ఒక్క చిన్న మొక్కను కూడా పీకిన పరిస్థితి లేదు. మొత్తం కూడా చిట్టడివిలాగా మనుషులు కనపడకుండా, నీరు కనపడకుండా దట్టంగా ఉన్న పరిస్థితి, గుర్రపు డెక్క, తూటికాడ ఈ మొత్తం మయమైపోయిన పరిస్థితి స్పష్టంగా మనకు కనిపిస్తాం.
రెండు వేల ఇరవై రెండులో స్థానిక రైతులు ముందుకు వచ్చి సొంత డబ్బులతో తూటాకును తొలగించారు. లేదంటే Undavalli, పెనుమాకతో పాటు మరికొన్ని గ్రామాలు పూర్తిగా నీట మునిగేవే. ఇప్పటికైనా రెండు వేల ఇరవై రెండులో నీట మునిగిన మూడు వేల ఎకరాలపై జరిగిన కుట్రపై ఎంక్వైరీ చేయించి బాధ్యులను గుర్తించి శిక్షించాలి. అలాగే రైతులకు నష్టపరిహారాన్ని అందించాలి.
ఈ మండలంలో ఉన్న CPM వాళ్ళు కలిసి ఆయనకు ఒక లెటర్ ఇచ్చి ఈ కొండవీటి వాగని అనేది తూటికాడ తీయమని అనేసి అమలు అడిగితే ఆయన ఈ రాజధాని ప్రాంతం ఈ వా వాగులో ఉన్న తూటికాడ కానీ తీపోతే మునిగిపోద్దని చెప్పేసి వాళ్ళ అర్జీకి కూడా అంగీకారం ఇచ్చి అప్పటికప్పటికి ప్రైవేట్ వాళ్ళని కాంట్రాక్టర్ని పిలిపించేసి ఒక పంటు మీద ఒక పొక్కులేని మీద తీసి అటుపక్క ఇటుపక్క వేసాము. ఆ వరదలకి కృష్ణానదిలోకి అనేది నీళ్ళు వెళ్ళినాయి. తర్వాత వాళ్ళు నిర్ణయించుకొని అక్కడ ఒక రెండు వందల ఎనభై కోట్లు పెట్టి ఒక లిఫ్ట్ కట్టారు. ఆ లిఫ్ట్ కట్టింది మట్టికి బాగానే ఉంది. ప్రస్తుతానికి ఈ కొండవీటి వాగు కానీ తూటికాడ విపరీతంగా ఉంది. ఇప్పుడు కానీ తీ కానీ పోతే వరద ఆ పెట్టిన పదిహేడు పంపులు లాగలేక మిగిలిన మొత్తం ఊరు మీద ఈ రైతుల పొలాల మీద మునిగిపోద్ది. రాజధానికి కూడా నీళ్ళు ఎక్కుతాయి. CPM వాళ్ళు వచ్చి రైతులు కలిసి ఒకవేళ అర్జీ ఇస్తే వాళ్ళని మన్నించి వాళ్ళ సహారం కూడా తీసుకొని ఈ తూటికాడ మళ్ళీ యథాస్థితిగా గతంలో చేసావు కాబట్టి అట్లా చేయమని అనేసి మేము కోరుకుంటున్నాము. గతంలో ఉన్న గత ప్రభుత్వము కొండవీటి వాగు మీద ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోలేదు. మళ్ళీ మీరు వచ్చారు కాబట్టి CPM వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, ఒక లెటర్ కానీ తీసుకొస్తే వాళ్ళు చూసి ఈ రైతులకి ఉపకారం చేయమని అనేసి మేము కోరుకుంటున్నాము. నన్ను నమస్కారం.
కొండవీటి వాగు ఎత్తిపోతల పథకానికి విద్యుత్ సమస్య. రెండు వేల ఇరవై రెండులో వరదలు వచ్చినప్పుడు మోటార్లు ఆన్ చేయాలని రైతులు కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం వద్ద ఆందోళన సైతం నిర్వహించారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. రాజకీయాల కోసం రైతుల జీవితాలతో రాజధానితో ఆడుకోకూడదు కదా. స్థానిక ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి ఆలస్యంగా సూచనలు రావడంలో కుట్రకోణం ఉందని రైతు సంఘం నేతలు ఆరోపణలు చేశారు. సమయానికి తూటాకు అడ్డుకట్టలను తొలగించుకుంటే కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం వద్దకు వరద ప్రవాహం నిరాటంకంగా వచ్చి, అలాగే ఇంజన్లను సకాలంలో ఆన్ చేసి ఉండి ఉంటే రెండు వేల ఇరవై రెండులో మూడు వేల ఎకరాలు నీట మునిగేదే కాదని రైతులు పేర్కొంటున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వం మేలుకుంటుందా? రెండు వేల పంతొమ్మిదిలో హడావిడిగా రెండు వందల ముప్పై కోట్లకు పైగా ఖర్చు పెట్టి కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు. అలాగే ఎత్తిపోతల పథకానికి పది సంవత్సరాలకు పైగా మెయింటెనెన్స్ ను ఒక కార్పొరేట్ కు కట్టబెట్టారు. కానీ కొండవీటి వాగు మెయింటెనెన్స్ ను గాలికొదిలేశారు. కొండవీటి ఎత్తిపోతల పథకంతో పాటు కొండవీటి వాగులో వరద నీరు ఎటువంటి అడ్డు లేకుండా ముందుకు సాగడానికి, అలాగే కొండవీటి వాగు పర్యవేక్షణకు ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని రైతు సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడైనా తక్షణమే ఈ చిట్టడవిని మొత్తం కూడా తూటికాడ గుర్రపు డెక్క మేటల్ని నిర్మూలించి మరలా కొండవీటి వాగు ప్రవాహానికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా మరలా ఇరిగేషన్ స్కీమ్ దాకా ఈ యొక్క తూటికాడలని గుర్రపు డెక్కల్ని నిర్మూలించి ఇక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా ఇటు కృష్ణానదిలోకి నీరు జంప్ చేసి ఈ ముంపు నుంచి ఈ ఐదు మండలాల ప్రాంత ప్రజానీకాన్ని రాజధానిని కాపాడాలని చెప్పేసి అని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే దురదృష్టవత్తు ఇక్కడ అదృష్టం, రైతుల అదృష్టం, మరి దేవుడి అదృష్టం, మా అదృష్టం తెలియదు. కానీ కొండవీటి వాగు విపరీతంగా ఈ మధ్య కంటే వరదలు వరదలు వచ్చి బోలెడు మునిగిపోయింది. అదే వాన వరదలు బాగా వస్తే మట్టుకి పొలాలు, మా కామ్రేడ్స్ చెప్పినట్టు ఈ పొలాలు పైగా Undavalli ఊరు కూడా మునిగే పరి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి దయించి ప్రభుత్వం వారు మేము Undavalli రైతు సంఘం తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మరి దీనికి కొండవీటి వాగు మరి ఇలా మా వాళ్ళు చెప్పారు, మరి ఇక్కడ ఒక లిఫ్ట్ ఒకటి కట్టారు గత ప్రభుత్వంలో, అది అట్టాగే తుప్పు పట్టిపోతుంది. అలాగే Undavalli రైతులు రైతు పొలాలు మొత్తం కూడా దీని మీద ఈ కొండవీటి వాగు మీద లిఫ్ట్ ఇరిగేషన్ పంతొమ్మిది వందల యాభై ఐదులో లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది. దాని మీదట ఇక్కడ దాదాపు మూడు వందల ఎకరం సాగుపడుతుంది. అది కూడా పాడుపడే పరిస్థితి ఉత్పన్నమైంది. కాబట్టి దయచేసి మీరు వెంటనే స్పందించి మేము కూడా మీ రైతు సంఘం తరఫున కానీ పార్టీ తరఫున కూడా మీకు మెమోరాండం ఇస్తాం. ఆ మెమోరాండం స్పందించి మరి స్కీములో కూడా ఈ మొత్తం ఈ అర్జెంటుగా ఈ కొండవీటి వాగు మరి తూటుకోవడం అంతా కూడా తొలగించి మరి రైతులను ఆదుకోవాలి.
ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ రైతాంగం చాలా ఎదురు చూస్తున్నారు. రెండు వేల రెండులో తుఫాను వచ్చిన వరదలకు మునిగిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ కొండవీటి వాగు రిపేర్ చేయాలని, మందు కొట్టేయాలని చెప్పిన గత ప్రభుత్వంలో చాలా మట్టి తీయలేదు. ఇంతవరకు ఇట్లాగా ఉంది. ఐదేళ్ళు పరిపాలన చేశాడే కానీ మా ఊరికి ఏ న్యాయం జరగలేదు ఇది. అట్లాగే ఈ కొండవీటి వాగు కొండవీటి నుంచి తాటికొండ, పరిమి, నీరుకొండ ఇవన్నీ వరద వచ్చే సూచనలు ఉండేవి. అదే వాన ఇటు కురిస్తే మనకి ఆ వానంతా వచ్చేసి ఈడ పడిద్ది. ఈ కొండవీటి వాగు రెండు వందల ఎనభై కోట్లు పెట్టి కట్టిన బ్రిడ్జి కూడా ఉపయోగపడదు. ఇది తీయింది ముందు ఈ ఆకు తీసేసి మందు కొట్టించి మన కాశిరెడ్డి గారు చెప్పినట్టుగా రెండు పక్కల మందు కొట్టించి బాగా ఫుల్లుగా ఆ కొండవీటి వాగు దాకా తీయాలని చెప్పి కృష్ణానది వరకు ఈ అట్టగే మా Undavalli రాజధాని డివిజన్ కాపుత తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే రెండు వేల ఇరవై రెండులో కొండవీటివాగు ఫెయిల్యూర్ పైన ఎంక్వైరీ కమిషన్ వేసి తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.